సౌలు పౌలుగా మారకముందు దమస్కు మార్గంలో యేసు ప్రభువారు ప్రత్యక్షమవుతాడు. అప్పటి వరకు మరి సౌలు దేవుని సంఘాన్ని భయంకరంగా హింసించాడు. అయితే యేసు ప్రభువారు ప్రత్యక్షంగా దమస్కు మార్గంలో ఆయనతో మాట్లాడి మరి అతను ఏ విధంగా సువార్త విషయంలో ముందుకు వెళ్ళాలో దేవుడు స్వరంతో మాట్లాడతాడు. వెంటనే పౌల్లో అనేకమైన మార్పులు మనం గమనించవచ్చు. మరి ఎవరైతే సువార్తకు అడ్డుపడ్డాడో, సువార్తను వ్యతిరేకించాడో, సువార్త కొరకు అనేక మందిని చంపాడో, అదే పౌలు ద్వారాగా దేవుడు గొప్ప గొప్ప కార్యము జరిగించాడు. అనేక మందిని మరి దేవుని యొక్క రాజ్యం వైపుకి ఆకర్షించడంలో సందేహం లేదు. ఎవరైతే దేవుని యొక్క సువార్త అడ్డుకుంటారో, దేవుని యొక్క సువార్తను వ్యతిరేకిస్తారో, కంపల్సరిగా వారితోనే దేవుడు గొప్ప కార్యం చేస్తాడటానికి అపోస్తులైన పౌలు యొక్క జీవితము ఆదర్శంగా నిలుస్తుందనడంలో సందేహం లేదు. ఆమెన్.